వాళ్ళిద్దరూ గుంత తీస్తున్నారు. గుంత తీస్తుంటే మళ్ళీ వాటర్ వస్తున్నాయి. వాటర్ వస్తే మళ్ళీ వాటిని పైకి అంటున్నారు అనమాట. వాళ్ళు బాధపడిపోతున్నారు వాటర్ వస్తున్నాయని. ఇదే పాయింట్ అయ్యారు. వాడిని సుమ్ముగాడిని దాంట్లో ఇసిరేస్తున్నారు ఇద్దరు కలిసి. సుమ్ముగాడిని ఇసిరేస్తున్నారు చూడండి. సుమ్ముగాడు బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. వాటర్ అసలు పెద్ద లేవన్నమాట, స్లోగా ఉంది, బాగుంది. ఇక్కడ ఇది ఒక కుండ చూశాను. ఇదేం కుండ అసలు, ఏముంది దీంట్లో అసలు ఏంటో అర్థం కాలేదు. ఇంకా అది లోపల సంథింగ్ ఏదో కుండ ఇది, అదేంటో తెలిస్తే Comment చేయండి. ఇంకా నేను అటు వెళ్తున్నాను, ఇక్కడ నిలబడలేకపోతున్నాము. నేను లోపలికి వెళ్ళలేదన్నమాట, సముద్రం లోపలికి. ఇంక ఇక్కడ ఇటు వెళ్తున్నాను, ఇటు లోపలికి వెళ్ళి చూద్దాం అక్కడ ఏమైనా ఉన్నాయా ఉండే తినడానికి ఏమన్నా బోండాలు ఏమన్నా తిందాము. బోండాలు తిందాం అనుకుంటున్నాను. అక్కడ బోండాలు ఉన్నాయి, ఏం తినలేదు మధ్యాహ్నం. ఇంకా మధ్యాహ్నం 12ంటికి అట్లా వచ్చేసాం అనమాట.
బైక్ అక్కడ ఉంది, బైక్ ఉందో లేదో చూద్దాం. ఇక్కడ బోండాలు అవన్నీ ఉన్నాయి, బజ్జీలు అవన్నీ ఉన్నాయి. ఫుడ్ బాగానే ఉంది. మన బైక్ ఎట్లా ఉందో చూద్దామని వెళ్తున్నాను నేను. ఈ బైక్లో పెడదాం. వాడిని ఎగరేసి ఏం రాసే సుమ్ము? సుమ్ము వద్దంట్లే, వేయద్దంట్లే. ఏం రాసావు అక్కడ? ఏదో రాసావుగా, ఏం రాసావు?
శ్రీరామ్. శ్రీరామ్.
శ్రీరామ.
ఏంటిదిరా అది?
ఇట్ట పెడితే
ఏయ్ అది వస్తుంది, ఇప్పుడు వచ్చింది, వస్తుంది చూడు. వచ్చింది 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 వచ్చింది.
నీళ్ళు వస్తే
ఎందుకు అంత తీస్తున్నావు? ఆకలి ఇట్లేదా? ఆకలి
నీళ్ళు
ఆ?
నీళ్ళు ఉన్నాయి లోపల.
నీళ్ళు ఉన్నాయి చూసా. అట్లా కాదు చూడు, అక్కడ గుంత ఇక్కడ గుంత తీసి ఇటు నుంచి అటు పెట్టు. అక్కడ గుంతది, అది నీళ్ళు రాకూడదు.
రావులే రావు.
స్టాండ్ కూడా తెచ్చుంటే బాగుండేది. స్టాండ్ బండిలో ఉంది. అట్లా చేయకూడదు, కింద నుంచి. అంత దూరం రాదేమో. వచ్చే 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 వచ్చే
అలా
సుమ్ము స్కూల్కి వెళ్ళకుండా రోజు ఇక్కడ వస్తే సరిపోద్ది. ఆ? వచ్చినాయి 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 వచ్చినాయి.
రావు.
ఇదిగో ఇప్పుడు వస్తాయి చూడు, వచ్చినాయి.
అరే మొత్తం పోయింది నాన్న.
వెళ్ళిపోతాయి అయ్యా, వెళ్ళిపోతాయి. ఆగు ఆగు, అయ్యే వెళ్ళిపోతాయి.
అది చూడు ఆ నీళ్ళు.
ఇప్పుడు బాగా వచ్చారు జనాలు.
పూజ చేయి, పూజ చేయి, పూజ చేయి, ఏదో పూజ చేయి. ఏ మీద పడుతుంది.
ఆగు, చాలు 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 చాలు. మధ్యలో చిన్న చెరువు ఉంది, ఆడ మునుగుతాం.
చెరువు ఆడుంది.
ఆ మామూలుది
చెరువుల్లోకి ఎప్పుడు దిగకూడదు.
ఏంటి ఎంత చెరువే?
ఎంత లోతుందో నీకు తెలియదు, చిన్నదైనా పెద్దదైనా.
అరే దిగున్నారు చాలా మంది
ఎవరన్నా దిగితే సరే, నీకు తెలియకుండా దిగకూడదు.
దిగున్నారు.
సుమంత్, ఇదేంది ఇది?
ఏమో పెళ్లి పిచ్చా
అదేలే, అది షెల్లు, గవ్వ గవ్వ.
గబ్బున గబ్బ కొంచెం నీళ్ళు.
వచ్చింది మళ్ళీ. ఇక ముందుకు వస్తుంది. అరే రే రే, అయ్యో ఆయన ఒక ఆయన చేస్తున్నాడు చూడు.
ఆడుతుంది అలా ఆడు.
కాదు, ఆడికెళ్ళి పక్కన కూర్చొని నువ్వు కూడా చేయపో సీరియస్గా. ఆయనదే.
వద్దులే, నేను ఫీల్ అయ్యేటప్పుడు
ఇక్కడ రాదు, ఇక్కడ పైకి రావాలి.